రాజవొమ్మంగిలో గల పురాతన శివాలయం వద్ద మండల పరిషత్ నిధుల్లో 6 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణానికి గురువారం ఘనంగా శంకుస్థాపన నిర్వహించారు. ఎంపీడీఓ ఎల్ యాదగిరీశ్వరరావు పర్యవేక్షణలో ఎంపీపీ గోము వెంకటలక్ష్మి మరియు ఎంపీటీసీలు చప్పా చంద్రరాణి, కనిగిరి గంగదుర్గల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గోము వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి సిఫార్సులు గ్రీవెన్స్ ద్వారా ఈ రోడ్డును మండల పరిషత్ 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి అయితే రెండు బిట్లుగా అయితే 6 లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు ఆమె తెలిపారు. పవిత్ర కార్తీక మాసంలో శివాలయం వరకు గ్రామ ప్రజలకు రాజమార్గం కల్పిస్తున్న సంతోషంగా ఉందని, ఈ అవకాశం కల్పించిన ఆ మహాశివుడికి రాజవొమ్మంగి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఎంపీపీ నిధుల నుండి రాజవొమ్మంగి మండలంలోని ఒక్క రాజవొమ్మంగి పంచాయతీకే ఇప్పటివరకు 85 లక్షల రూపాయల వివిధ రహదారులకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ యాదగిరీశ్వరరావు, ఎంపీటీసీలు మరియు గ్రామ పెద్దలు అయితే మాట్లాడుతూ శివాలయం రోడ్డు నిర్మాణం వల్ల గ్రామ ప్రజలకు ముఖ్యంగా పండుగ సమయాల్లో భక్తులకు ఎంతో సంతోషదాయకంగా మరియు సౌకర్యంగా ఉంటుందని ఈ రహదారి నిర్మాణం వల్ల వారు తెలిపారు. ఈ కార్యక్రమంలోని సొసైటీ ప్రెసిడెంట్ ముప్పన కేశవ, గ్రామ పెద్దలు చీడిపల్లి అప్పారావు, ఎంపీటీసీలు చుండ్రు లావలక్ష్మి, జడ్డంగి సర్పంచ్ కొంగర మురళీకృష్ణ, అదేవిధంగా దూసరపాం సర్పంచ్ చీడి శివ, పంచాయతీ వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్ అడప కామేష్, జనసేన నాయకులు, అలాగే వైసీపీ నాయకులు కనిగిరి దుర్గాప్రసాద్, నాగులపల్లి కుసిరాజు, మంతిని ముసలయ్య, అలాగే గ్రామస్తులు కూడా భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శివాలయం, రాజవొమ్మంగి శివాలయం గుడికి రోడ్డు శంకుస్థాపనకి వచ్చినటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, అలాగే గౌరవ ఎంపీటీసీలకు, అలాగే గౌరవ మరి అప్పారావు మామయ్య గారికి, అలాగే సర్పంచులకు, అలాగే సొసైటీ అధ్యక్షుల వారికి, అలాగే పేరు పేరున సర్పంచులు, ఎంపీటీసీలు, కుసరాజు గారికి, అలాగే మురళి గారికి, జనసేన నుంచి వచ్చినటువంటి సాయి, అలాగే అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకులు, అలాగే వైఎస్ఆర్ నాయకులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా యొక్క నమస్కారాలండి. ఈరోజు ఈ శివాలయం రోడ్డు మన ప్రజెంట్ ఎమ్మెల్యే మన శిరీషాదేవి గారు ఆదేశాల మేరకు, అంటే ఇక్కడికి వచ్చినట్టు ఎమ్మెల్యే గారికి గ్రీవెన్స్ వచ్చింది. గ్రీవెన్స్ వచ్చిన దాని మీద మనకి చెప్పడం జరిగింది. ఇది 6 లక్షల రోడ్డు అండి. ఇది 6 లక్షలతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అంటే రెండు బిట్ల కింద ఇచ్చామండి. 3 లక్షలు మరి పెద్దిరాజు గారికి, ఎంపీటీసీగా ఉన్నటువంటి పెద్దిరాజు గారికి, అలాగే 3 లక్షలు మన కనిగిరి దుర్గాభవాని గారికి 3 లక్షలు, ఈ 6 లక్షలతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఈ రాజవొమ్మంగి మండలంలో 19 పంచాయతీలు, 19 పంచాయతీల్లో మే జరిగిందండి. అలాగే మెయింటెనెన్స్ ఇచ్చిన ఈ ఇప్పుడు వరకు మనం బిల్స్ పెట్టినటువంటి 75 లక్షలతో మనం చేయడం జరిగింది. అలాగే కొత్తగా ప్రపోజల్ అంటే ఇది శివాలయం రోడ్డు కొత్త ప్రపోజల్ అండి. ఇది కొత్తగా వచ్చిన గ్రాంట్లో మనం ఈరోజు ఇక్కడ 150 మీటర్లకి మనం ఈరోజు 6 లక్షలు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గజ్జి సోమనాయుడు ఇంటి దగ్గర నుంచి జయలక్ష్మి థియేటర్కి మనం 3,50,000తో అది కూడా ఈరోజు పనులు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఏపీఆర్ స్కూల్ మరియు కాలేజీ కొత్తగా మోటార్ రిపేరింగ్ మరియు వాటర్ సప్లై 4 లక్షలతో అక్కడ కూడా పనులు చేయడం జరిగిందండి. రిమైండింగ్ పెండింగ్ బిల్లు అంటే ఇంకా మనం బిల్స్ పెట్టాల్సినవి 13,50,000 ఉందండి. ఇవన్నీ కలిపి రాజవొమ్మంగి ఓన్లీ పంచాయతీలో ఉన్న మిగతా పంచాయతీల్లో కాకుండా రాజవొమ్మంగి పంచాయతీలో 85 లక్షలతో ఈరోజు ఇక్కడ మనం డెవలప్మెంట్ అది చేయడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడికి వచ్చిన కొంతమంది నాయకులు మరి ఏవో చెప్తున్నారట, ఇంత డెవలప్ చేశాం, మరి ఈ గతంలో మరి వాళ్ళు ఇక్కడ ఎంపీపీలు చేశారు, ఎంపీటీసీలు చేశారు, మరి వాళ్ళు చేసింది ఏదో చెప్పుకొని మనం ప్రజల ముందుకు వస్తే బాగుంటుంది. మనం మండల పరిషత్ నుంచి గ్రాంట్ ఇస్తే వాళ్ళు సొంతంగా ఏదో వాళ్ళు ఇంట్లో నిధులు పెట్టినట్టు మేము సొంతంగా పెడుతున్నాము అని చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వచ్చి ప్రసారాలు చేయడం జరుగుతుంది. అదైతే తప్పండి. ఎందుకంటే ఏ గ్రాంట్ అయితే అదే గ్రాంట్ చెప్పుకోవాలి. అది ఎంపీపీది అయితే ఎంపీపీ, సర్పంచ్ అయితే సర్పంచ్, ఎవరిది అయితే వాళ్ళది, ఎమ్మెల్యే గారిది అయితే ఎమ్మెల్యే గారిది అలా చెప్పుకోవాలి అంతే తప్ప కానీ ఇందులో గ్రాంట్ తీసి వేరే చోట పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మేము ఇంకేమన్నా ఉంటే మా దృష్టి తీసుకురండి. మేము చిన్న చిన్న ఎలాంటి ఎలాగా ఒక 5 లక్షలు 6 లక్షలతో ఎలాగా మేము చేస్తాం. ఇంకా ఈ ఇక్కడ రాజవొమ్మంగి మండలం ఉన్న గ్రామస్తులందరికీ కూడా నేను మనవండి. ఎందుకంటే ఏమన్నా సమస్యలు ఉంటే మన దృష్టికి తీసుకురండి, అవి కూడా మనం సాల్వ్ చేసే విధంగా మరి ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు 6 లక్షలతో ఇక్కడ పనులు మొదలు పెడుతున్నాము. ఒకవేళ సాలపోతే ఏమన్నా అడ్జస్ట్ అయితే చేద్దాము.